తెలుగుదేశం జనసేన నాయకులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. పవన్ కళ్యాణ్ గారు ఎంతైతే నమ్మారో అదేవిధంగా ఈ అసమ్మతి వర్గం అంతా కూడా అంతే నమ్మకంతో ఇప్పుడు జాయిన్ అయినందుకు, అలాగే జాయిన్ అవ్వబోతున్న రాజుబాబు అన్నయ్య గారికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. మేము ఈ 2 సంవత్సరాలను బట్టి కూడా ప్రజల యొక్క సమస్యలపై పోరాడాం. అలాగే వాళ్ళ కష్టాల యొక్క తెలుసుకుని ఇంటింటికి వెళ్ళి వాళ్ళ కష్టాలు తెలుసుకుని పోరాడడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఇంత జనాకర్షణ మా వైపు తిరిగి చూస్తుందంటే దానికి కారణం మేము కష్టపడ్డ కష్టాన్ని చూసి అదే మేము మంచి చేస్తామని నమ్మి ఇంతమంది ప్రజలు మా వెన్నంటుండి ప్రోత్సాహంతో ఈరోజు పవన్ కళ్యాణ్ గారు 175 నియోజకవర్గాల్లో ఎక్కడ టికెట్ అనౌన్స్ చేయకుండా ఓన్లీ రాజానగరం నియోజకవర్గంలోనే అనౌన్స్ చేసే అంత ఘనత ఈ జన సైనికులందరూ మీరందరూ ఇచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా మన జనసేన పార్టీని, తెలుగుదేశం పార్టీని మనం కలుపుకుని మనం ముందుకు వెళితే ఇంకా 10 సంవత్సరాల వరకు చెప్పుకునే రీతిలో మేమైతే రాజకీయ ప్రస్తావన అనేది ఉంటుంది. ఒక 5 సంవత్సరాలు మాకు అవకాశం ఇవ్వండి, మళ్ళీ బలరామకృష్ణ గారే కావాలి మాకు అనే రీతిలో ప్రతి ఒక్కరిని గౌరవిస్తూ ప్రతి ఒక్కరి సలహాలు తీసుకుంటూ మా ప్రయాణం మీరు ఊహించిన దానికన్నా గొప్పగా చూపిస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మమ్మల్ని ఒక్కసారి నమ్మండి. నమ్మితే మీరు మా మీద పెట్టుకున్న నమ్మకానికి రెట్టింపుతో మీ ముందుకు మరొక్కసారి మేమందరం వస్తామని మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈసారి బలరామకృష్ణ గారికి అవకాశం ఇస్తే జనసేన పార్టీ గాజు గ్లాసుపై మీ యొక్క అమూల్యమైన ఓటు వేస్తే మేమందరం మీతో పాటు నడుస్తాం, మీ కష్టంలో ఉంటాం, మీ సుఖాల్లో ఉంటాం, మీ నష్టాల్లో ఉంటాం, అన్నిటిలో మీతో పాటు అడిగేస్తాం. మనందరం ఒకే కుటుంబం కింద మనం అందరం కూడా ఈ రాజానగరం నియోజకవర్గంలో తిరుగుతాం అనేసి నేను చెప్తున్నాను. అందరికీ నమస్కారం. జై జనసేన, జై తెలుగుదేశం.
వైసీపీ పార్టీ పూర్తిగా ఖాళీ అయిపోయినట్టుగా కనపడుతుంది. ఎందుకంటే రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా మన బత్తుల బలరామకృష్ణ గారికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం జరిగింది. మరి ఈ యొక్క వైసీపీ అరాచక పాలనను అంతమందించి ఈ యొక్క మీ ఊర్లో అయితే పెద్ద పెద్ద కొండలు కాపాడే ఈ కేశవరం గ్రామం వెళ్తుంటే ఎటు చూసినా కొండలు లేవు, మొత్తం గుండు చేస్తారు. మరి ఈ యొక్క అధికార పార్టీ ఎమ్మెల్యే అయితే పెద్ద పెద్ద కబుర్లు చెప్తాడు. మరి మేము ఏమి ఎటువంటి అవినీతి మచ్చలేని కుటుంబం ఈ జక్కంపూడి కుటుంబం అని పెద్ద పెద్ద కబుర్లు చెప్తాడు. మరి ఈ కొండగూడు గ్రామం నుంచి కేశవరం దారిలో పెద్ద పెద్ద కొండలు కాపాడి మొన్న ఏదో పని మీద మండపేట వెళ్తుంటే ఇదంతా నిర్మానుష్యంగా ఉంది. మరి ఏమైపోయి బాబు జక్కంపూడి రాజా గారు, ఈ కొండలన్నీ ఎప్పుడు తినేసా భయం లేదు. మరి మళ్ళీ వీళ్ళకి ఓట్లు వేస్తే ఇప్పుడు దాకా కొండలు అయిపోయి మరి ఊళ్ళ మీద పడతారు. ఈ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ అయితే మన యొక్క ఏదైనా రిజిస్ట్రేషన్ నిమిత్తం వెళ్తే మనకి ఏమి కాగితాలు ఇవ్వరట, ఒరిజినల్స్ అన్నీ కూడా ఆయన దగ్గర పెట్టుకుంటారట. మరి మన చేలలో సరిహద్దురాల మీద కూడా ఆయన గారు ఫోటోలు వేసుకుంటున్నారు. ఈ యొక్క ఫోటోలు వేసుకుని మరి ఒక 20 రోజులైతే మరి ఆయన ఇంటికి వెళ్ళిపోతాడు. మరి మనం రోజు ఆయన ఫోటో చూడాలంటే చాలా కష్టంగా ఉంటుంది. మరి ఇలాంటి వైసీపీ అరాచక పరిపాలనని గద్దె దించాలంటే మనం రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో మన ఉమ్మడి అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ గారికి గాజు గ్లాస్ పైన ఓట్లు వేసి మన గ్రామాలను మనమే అభివృద్ధి చేసుకోవాలి. అంతేకాకుండా రాజోల గ్రామం నుంచి బొమ్మూరు నుంచి సుమారుగా ఇటు మీ గ్రామం రావాలంటే మధ్యలో బ్లేడ్ బ్యాచ్లు చాలామంది ఉంటారు, 8 దాటితే భయం. మరి మన గవర్నమెంట్ వస్తే మన బత్తుల బలరామకృష్ణ గారు ఎమ్మెల్యే అయితే ప్రశాంతంగా పడుకోవచ్చు. మళ్ళీ వీళ్ళకి ఇస్తే కనుక ఈ బ్లేడ్ బ్యాచ్ వాళ్ళు, ఈ రౌడీజం, ఈ కొండలో గొట్టలో గుండు చేసి మన చేతులు పెడతారు. కాబట్టి ఈ వచ్చే ఎన్నికల్లో గాజు గ్లాస్ పైన ఓట్లు వేసి అఖండ మెజార్టీతో గెలిపించి అసెంబ్లీకి పంపుతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.